బిగ్ బాస్ హౌస్లో ఎలిమినేట్ అయిన ఏ కంటెస్టెంట్ అయినా బిగ్ బాస్ బజ్లో పాల్గొనక తప్పదు. అయితే ఇప్పటికే బిగ్ బాస్ బజ్ ప్రారంభం అనేది ఇక్కడ బేబక్కతోనే మొదలైపోతుంది. ఇక హౌస్ నుండి ఎలిమినేట్ అయిన ప్రతి కంటెస్టెంట్కి కూడా స్టేజ్ పైకి వచ్చాక ఒక్కొక్క కంటెస్టెంట్ పైన అభిప్రాయాన్ని తెలియజేసుకుంటూ ఒక సూపర్ బాంబ్ని పేల్చేసి అయితే వెళ్ళిపోవాల్సి ఉంటుంది పనిష్మెంట్ ఇచ్చి. అయితే ఇక్కడ అందరి కోసం మాట్లాడుతూ విష్ణుప్రియ దగ్గరికి వస్తే విష్ణుప్రియ చాలా యాక్టివ్గా ఉంటుంది. తను మాట్లాడితే మైక్ ఏమాత్రం అక్కర్లేదు. అలానే కిచెన్లో కాస్త వర్క్ చేస్తే చాలా బాగుంటుంది. విష్ణు అసలు ఇంట్లో పనులు ఏమాత్రం చేసి పెట్టట్లేదు అన్నట్లు చెప్పుకుంటూ వచ్చేస్తూ ఇక విష్ణుప్రియ టాప్ 5లో ఉండే అవకాశం ఉందా అన్న మాటలకి బేబక్క ఇచ్చిన సమాధానం మీరు ఇంటర్వ్యూలను చూస్తే షాక్ అవ్వాల్సి వస్తుంది. ఇక బేబక్క అయితే ఇక శేఖర్ భాషని బాగా మిస్ అవుతున్నట్లు విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ వచ్చింది. మరికొన్ని రోజులు బేబక్క హౌస్లోనే ఉండుంటే శేఖర్ భాషతో ఏదైనా మంచి కెమిస్ట్రీ మనకి కనిపించేదేమో, కానీ ఎన్నో రోజులు లేకుండానే హౌస్ నుండి వెళ్ళిపోతూ ఉంది. మరి బేబక్క వెళ్ళిపోవడంపై మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి.